వినతాతనయం కనకాభరణం కుంకుమభూషితరం పాగధభూషత బృహదీవర్గ వాచనో విషదాధమనో విషదాహరణో విషధరధరహరణో శతమక వినతం శతముఖన భయం సమపరిమజ్జననో కమలాభరణం కలుషాహరణం మణిమయ కింకణనో మణిమయ కింకణనో మణిమయ. దేవాయ దేవ తదాగ్రేణాని దేవ సమస్తూర్యవేదఘోషే శంఖఘంటాదినాదే సువర్త్యాని మంత్రే పఠాయ పక్షీంద్రాయ జగద్దానవందితాయ సుగంధాస్మితాయ సన్నిధాత్వేన రోజోపవిశ్య తష్టాని దేవా ఇది పక్షీంద్ర సమాప్త్య సకలాని గరుడముద్రాప్రసదేతే జ్ఞానతో జ్ఞాన ధ్వజారోహణాంగే శాస్త్రాదిగిత్య పరమాత్మికానాయామధ్యే దేవాయ సమస్తో అగ్రేస్వానాని దేవతాభ్యో నమః. పరమాత్మికాని ధార్య సమస్తేనాని వదిష్య పరమాయ దేవాయ దేవతాభ్యో నమః. సామసరాగః. తాళం సరవరవందిత కాలకరం సరవరవందిత సోవరం అనుజానీకర కారకరం భజతాగిరికం భరతావరణం ఫలఫలభూషితనం ఫలఫలభూషితనం ఫలవరహరణం పరపతప్రదనం ఇంద్రమితాళమిదం ఇంద్రమితాళమిదం. అస్య యజ్ఞస్య కృతం మేషాదిరూఢాయ మేషాదిరూఢాయ హృదయాని దేవ అగ్రేస్వానాని దేవ సమస్తేనాని దేవతా. ఓం అగ్రేనాని దేవాయ స్వామేతి అగ్రేనాని దేవాయ సమస్తోస్తు దేవతాభ్యో నమః. పరమాత్మికానా సమస్తే దేవాత్యాన పరమాయాని దేవతా సమస్తేనాని దేవతాభ్యో నమః. అందరూ కూడా చెప్పండి. మమ అనాది సమేన సంప్రాప్య సర్వసంపద శోభన హర్తు అస్య శ్రీ స్వామినః శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినః ధ్వజారోహణమారభ్య అవరావృక్షేణే విశ్వక్సేనుదానే గరుడ దివ్యాజ్ఞాజముదోశ్రీ సర్వే విధానకే ద్వారాం సర్వే స్యానాని దేవతా పరమాయాని దేవ అగ్రే ద్వారాని దేవత కళ్యాణీ రాగః.
మమ అనాది సమేన సంప్రాప్య సర్వసంపద శోభన
తాళం లోకితః పావనహంజన కులద పతివరణం ఆరమవేదన కాజన వందిత నరణ దివాయకరం జ్ఞాన సముజ్జత పావన పంకజ భోజకవాజనం తారకవాజనం వేదీదవయన సాధాకచ పానకతాళమిదం తారకాయననం తారక ఓం యమాయ సోమయమాయ దూతాభిः యమగగ్రంథకృతః ధర్మరాజాయ సర్వేశాయ ప్రాణానాం సమస్తే కాలాయ కాలరూపాయ పితॄణామతయే మార్తాండబాణ సమదోధర్యాణ మహిషవాహన పంచభూషణ ప్రావాగ్యహృదయే కృతే ద్వేమరయుగే కలగేషు రాజరాజ్యమండతే మాన్యేషాదితరాణాం కాలదండకోదకే. అస్య శ్రీదేవదేవోత్తమస్య శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినః వాజ్ఞానిక మహోత్సవే ప్రథమే ధ్వజారోహణమారభ్యారోహణవిష్ణుసేనాధిపతే విక్షోక్సేనుదాతన గరుడ దివ్యాజ్ఞాయ భగవతో దేవాయ సర్వే సౌమ్యాయ మోక్షగాన బోధోక్లస్య సర్వే జనాః సుఖినో భవంతు. దేవాయామగ్రే స్వానానిధాయ సమ్రాజ్యానాని దేవతాయై నమః. ఓం యాని దేవాః అగ్రే ద్వారాని దేవతా. గాంధారీ రాగః. తాళం కాలసువేనున కారళ హింద నాగాభరణం పూరాయ సమ్మతమాగమనం అన్వయ దోషక సాధక గంధిత భావక భోజన కానక భోజనం సుభద్ర భూషాయుతమన మణి మణి మండలయో భూషణ భూషణ మందితనో మోషక మందితనో మోషక మందితనో.
ఓం భూషణ పరాదుష్టే నైరుత్యాదుషారవతి ఉదయదష్టతుష్టయానాం సమస్తగ్రీయానావతి
చతుస్థానాని దేవాః
అగ్రే ద్వారాని దేవాః భువనాని వదిష్యాదర్భే గరుడ గంధర్వ కిన్నెర పురుష యక్ష రాక్షస పన్నాగ నాగ భూత ప్రేత పిశాచ సకల దేవతానాం బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదుష్టవర్ణానాం లోకాప్రతివాధికే సీతానాం విష్ణు భక్తానాం సత్వగుణ సమోసేవితానాం బంధన సుగాన పురుషాణాం మోషకృత్యానాం శూలాధ్యాని దేవతా భాంజలజాంగనాని దేవతా శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినః బ్రహ్మోత్సవే మహోత్సవే ధ్వజారోహణమారభ్య అవరోహభాగ్యాస్తమిషుసేనాయుధక్షేణాని దేవాయామగ్రే దేవతాభ్యో నమః. అందరూ చెప్పండి. మమ సకల కార్య సాఫల్యత పక్షిరాజాయ గరుడేంద్రాయ అనుగ్రహ మమ. సర్వే జనాః సుఖినో భవంతు. దేవాయ సమస్తేస్తు దేవాః పరమాత్మికానాయాం దేవతాభ్యో నమః. సయాజ్ఞానాని దేవతా దీర్ఘాక్షిరాగః. తాళం అంజన రూపక కంచనకేశన కన్నితభూషణ మోషకకులాకుటిరం కంచితరైకరకారకులోచన కామరగోకరం భేరీ సంగయ విషకారకదల కారకభూషణం తారకభూషణం జయకావలనం వరనాశకరం దేశికవాసనం రుద్రకమలన తారకవందితనేత్రజవాజకరం తారకవాసనం తారకవాసనం. దేవాయామగ్రే స్వానాని ధాయ పశ్చిమే తత్వాయ బ్రహ్మణా వందమానోదిజాయై హవిర్భయహోషమానో వరుణో దివేశ్య. ఓం
హరహరం గృహాణ దర్పణం గృహాణ హరహరం గృహాణ స్వాహ. దేవాయామగ్రే స్వానానిధాయ దేవాత్మికానాం భువనాని వదిష్య అగ్రే త్వానాని దేవతాభ్యో నమః. ఓం అహీనాని వదిష్యాయ అగ్రే త్వానాని దేవతాభ్యో నమః. అహీనాని వదిష్యాయ అగ్రే స్వానాని దేవతాభ్యో నమః.
వరుణాది దేవాయ గంతే దేవతాభ్యో నమః. అస్యాః శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినః బ్రహ్మోత్సవే ప్రథమదివసే సాయంకాలే ధ్వజారోహణాది దేవాః గరుడదివ్యాజ్ఞాధిపత్యేన దేవ సర్వే సౌమ్య వరిధామానసుఖేన గచ్ఛాని ప్రజాని నిక్షిప్య దేవాత్మికానాం దేవతా నాటరాగః. తాళం వరుణం తరుణం బలవైరకరం భగద్వయవాకటకం భావకారణం తాళసదనం తాళాకృతయజ రాజకరం కీలకవాసకరంధిత రాజకవాసకరం తాళకవాసకరం తాళకవాస త్రికూటావరితం జగతివరితం వికట వికటకటం వరుణాదిగణం కడయావచనం ఓం తవ వాయవ్యాం తత్వేనస్యాన తద్భుతావాస్యానమునైః తమస్థాన భూతానాం ప్రాణభూతాయ వాయవే సదాగమనీలాయ పావక్రయా వర్ధ్యతే. హే సతతి సమీకరణ చండగజేక్షిణః కుందమందార పంచారగిరిభూష సముద్భదాకార జగీశస్య కర్పూరరాగోత్రాని దేవత ఏలాలవంగ తత్కోల భువనాభి కస్తూరికాది పరిమళ జాతాని వేదమనిగలస్య దేవ సర్వాభిర్మలస్య సాగాత్తేనాని దేవా సమాసఖ్యాని దేవా అస్య శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినః పాంచానక దీక్షేణ మహోత్సవే ధ్వజారోహణ సమయే నాని దేవాగ్రే ద్వారాని దేవత సమస్తాని దేవా పరమాని దేవతాభ్యో నమః. బ్రువతే నామి కరోతు మాం అగ్రే ద్వారాని దేవత అర్హర గృహాణ బలి గృహాణ అర్హరం గృహాణ బలి గృహాణ అర్పణం గృహాణ స్వాహ. శ్రీరాగః. తాళం విశ్వదృష్టి అయష్టాని దేవాత్మికా ఫలవతికరణం ఓం సోమో ధేనకం సోమో వీరణ్యం కర్మణ్య దదాతు సాహిత్య విధేయం సదోధ్యేన దేవా పితॄణాదిదోస్మై నమః. కుబేరనాథాయ శంకరప్రియా భవంతనే యక్షేశాయ దినేశాయ రాజరాజాయ విద్మహే కుబేరాయ అర్హర గృహాణ బలిం తర్పణం గృహాణ స్వాహ. దేవాహమగ్రే స్వానాని దేవా పరమాత్మికానాయాని దేవతా శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవ ప్రారంభ దివసే ధ్వజారోహణ సమయే నరహర గృహాణ బలి గృహాణ తర్పణ గృహాణ స్వాహ. మోహన రాగః. తాళం యక్ష రక్ష కవిక్ష
రక్ష.
అయభతకాకర భూషానవేదా వేదా సామర్థ్యరీత్యాయ సమద్దృష్టిదశనాథాయ స్తుత్యాయ సుఖాధాయనే కరుణాసపూర్ణాయ సుఖేశాయ గిరీశాయ why నమః. ఈశానాం దేవతాభ్యో నమః. అరహరం గృహాణ బలిం గృహాణ తర్పణం గృహాణ స్వాహ. జయ జయ వసుదాని పార్వతీనాథ వసుసుందర కుంభాధిపతిధ్యాయ దేవాయాని పదాంగే ఈశానాయ పశుపతే సాంగాయ దేవాదశోదకం బలిం దదామి. శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినః మహోత్సవే ప్రథమ దివసే సాయంకాలే ధ్వజారోహణాది దేవతాః దేవాయగ్రే ద్వారాని దేవతాభ్యో నమః. అగాత్యానాని దేవాః సమస్తే దేవాత్యానాని దేవతాః సదాఖ్యేనాని దేవతాయై నమః. సమ్రాధ్యానాని దేవాః అగ్రే ద్వారాని దేవతా సామేద్రాగః.
తాళం నటన తదరితం వేదిక సకలాసురనం విహతాడపరం అపయకనాయకనం సంకటధనాయకనం సకలాసురనం వినయాసుధరం సమాయతనం నాయక నాయక సాధనాయక శశిధరవాసకనం నాయక కనకాభరణం కనకాముఖం కనకధరాసనం వృషభాభరణం కనకాభరణం కనకదోషణం నాయకవాయక నాయక నాయకనాయకనం దేవాయామగ్రే స్వానానిధాయ అగ్రే స్వానానిధాయ సమాదృష్టాయాని దేవతా. ఓం ఓం అద్విష్మాః పరమం పదకం సదా పశ్యంతి శ్రీదేవచక్షురాదం శ్రీభ్రాభిమన్యవో సత్యం శ్రీరామ్ దేవాయ నమః. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుండి ప్రారంభమైనవి. ముఖ్యంగా ఈ ధ్వజారోహణ garudaprasadam దేనికోసం తీసుకుంటారు? సహజంగా అందరికీ తెలిసిన విషయమే, సంతానం పిల్లల కోసం తీసుకుంటారు. గరుడ ప్రసాదమే ఎందుకు తీసుకోవాలి అనే దాని స్త్రీలకు సంబంధించినటువంటి గర్భకోశానికి సంబంధించినటువంటి కించిత్ దోషాలు అంటే మనం ఎన్ని రకాలుగా చూపించినప్పటికీ కూడా అంతా బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో లేట్ అవుతూ ఉంటుంది. ఇలాంటి స్త్రీలకు సంబంధించినటువంటి గర్భకోశానికి సంబంధించినటువంటివన్నీ కూడా ఆ యొక్క గరుడ ప్రసాదం తీసుకున్న ఎడల అన్నీ తొలగిపోతాయి. ఇంకొక ముఖ్యమైన విశేషం ఏంటంటే నాగులన్నిటికీ కూడా అధిపతి గరుత్మంతుడు. ఎక్కడైనా కూడా గరుడ పక్షి పైన ఉన్నది అంటే కింద సర్పాలన్నీ కూడా ఎమ్మటే పుట్టలోకి వెళ్ళిపోవడం జరుగుతాయి అన్నమాట. అలా ఈ నాగదోషాలు కానీ ఏవైనా ఉన్న ఎడల ఈ ప్రసాదం తీసుకున్నట్లయితే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని మనకి పెద్దలందరూ కూడా ఆచరించి చెప్పారు. కాబట్టి మనం ఈనాటికి కూడా అంటే చక్కగా ఈ యొక్క గరుడ ప్రసాదాన్ని స్వీకరించే ముందు ఆ గరుత్మంతుడికి సంబంధించినటువంటి సర్పరాజానికి సంబంధించినటువంటి మంత్రాలన్నీ కూడా ముందుగా మనం విన్నవించుకున్నాము. ఆ మంత్రాల తర్వాత ఇంద్రాదష్ట దిక్పాలకులందరికీ అంటే ఒక్కొక్క బ్రహ్మ దగ్గర నుంచి ఈశాన్యం వరకు 9 మందికి కూడా ఆ గరుడ పటాన్ని ఎగరవేసే సమయంలో బలి సమర్పిస్తాము. ఆ బలి సమర్పించేటప్పుడు ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క దేవతల్ని, అలాగనే ఈ గరుత్మంతుడు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క సర్పాన్ని కాటకి యక్ష రాక్షసాన్ని సంకల్పంలో చెప్పాం కదా, ఇలా అన్నింటినీ కూడా పారదోలుతాడు. ఇది ఈ విషయం. ఇక బ్రహ్మోత్సవాలకు వచ్చేసేటప్పటికల్లా ఏంటయ్యా ధ్వజారోహణ అంటే శ్రీపాంచరాత్రాగమ శాస్త్రోక్త ప్రకారముగా స్వామి మేము ఈరోజు నుండి ఒక 5 రోజులు సంకల్పం చేసుకొని ఈ యొక్క బ్రహ్మోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. సకల దేవతల్ని అందరినీ కూడా ధ్వజారోహణ అంటే వారి వారి దేవతలందరినీ కూడా ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్క మంత్రంతో ఆహ్వానిస్తాము. వారందరూ కూడా మా యొక్క దేవాలయ ప్రాకారంలో చుట్టూ ఉండి చక్కగా మా బ్రహ్మోత్సవాలకి ఏమీ కూడా విఘ్నం జరగకుండా మీరంతా కూడా చక్కగా నివర్తించాలి స్వామి అని ఈ గరుత్మంతుడిని మనం ఇక్కడ ఆవాహన చేసుకుని ఈ గరుత్మంతుడి ద్వారా ధ్వజ అవరోహణ, ధ్వజారోహణాది కార్యక్రమం పర్యంతము, అవరోహణాది పర్యంతం అని చెబుతూ ఉంటాం సంకల్పంలో. ఈ ధ్వజారోహణ సమయంలో ఆ దేవతలందరూ కూడా వారి వారి స్థానాల్లో ఉండేటట్లుగా మనకి గరుత్మంతుడు ఇక్కడ అభయాన్నిస్తే చక్కగా బ్రహ్మోత్సవాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరిగిన తర్వాత మరి ఇప్పుడు అందరినీ కూడా పిలిచాం కదా, వారి వారి స్థానాల్లో వారి వారి మంత్రంతో వచ్చేసి నాయనా ఇక్కడ మా కోడూరులో వేయించేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలందరినీ కూడా మేము అందరము ఎంతో ఆనందంగా జరుపుకొనబోతూ ఉన్నాము. మా యొక్క ఉత్సవాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరిగేటట్టుగా అనుగ్రహింపు స్వామిని మనం పిలిచాం కదా. ఆ పిలిచినటువంటి స్వామిని ఇప్పుడేమో ధ్వజారోహణ కార్యక్రమం అంటాము. రేపు అంతా ఉత్సవాలన్నీ పూర్తయిన తర్వాత ధ్వజ అవరోహణ అంటాము.
ఆ అవరోహణ సమయంలో ఎలా అయితే పిలిచి వారి వారి స్థానాల్లో ఉండండి అన్నామో అలాగనే మంత్రం చెప్పి ఈరోజు ఆగతం ఆగతం అన్నాం. మధ్యలో చెప్పించా కదా మమ సర్వ సుఖినో భవంతు అని, అట్లాగనే రా నాయనా అని ఈరోజు చెప్పాము. మళ్ళీ ఉత్సవాల పర్యంతం అవరోహణ సమయంలో ఆ యొక్క మంత్రాలు చెప్పేసి గచ్చతి గచ్చతి నాయన మీరు మీ స్థానాల్లోకి వెళ్ళండి నాయన అని మనం ఆ రోజు చెప్పడం జరుగుతుంది. ఈ పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారముగా చక్కగా ధ్వజారోహణాది కార్యక్రమాన్ని ఇప్పుడు నిర్వహించుకున్నాము. ఈ యొక్క గరుడ ప్రసాదాన్ని స్వీకరించే భక్తులు కావలసిందిగా మనం.